హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్ట్ అండ్ ఈజీ గుడాలు అండి, bobbarla gudalu. తెలంగాణలో వీటిని bobbarla gudalu అని పిలుస్తారు. ఒక్కొక్క ఏరియాలో ఒకలా పిలుస్తారు. కొంతమంది అలసందల చాటు అని పిలుస్తారు. ఇవి చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మరి ఎంతో టేస్ట్ అండ్ ఈజీ అలసందల గుడాలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. నేను ఒక టీ గ్లాసున్నర అలసందలు తీసుకున్నానండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. 2-3 సార్లు నీళ్ళతోని కడగాలండి. వీటిలోని డస్ట్ అంతా పోయేంత వరకు కడిగి ఇవి మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్గా రెడీ చేసుకుంటే మాత్రం మార్నింగ్ నానబెట్టుకోవాలి, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 4 గంటల తర్వాత ఇలా నానిపోయాయండి. ఇలా నానిపోతే సరిపోతుంది, మరీ ఎక్కువ నానకూడదు, మనం ఇలాగ ఉడకబెడతాం కాబట్టి. ఇప్పుడు ఆ నీళ్ళని వంపేసి ఒకసారి కడగాలి. కడిగిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని గ్యాస్ మీద పెట్టి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. కుక్కర్లో మాత్రం వేసుకోవద్దండి, ఎందుకంటే ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కదా, మెత్తగా అయిపోతాయి పేస్ట్ లాగా. ఇలా నానిపోతే సరిపోతుంది, మరీ మెత్తగా ఉంటే టేస్ట్ అంత బాగోదు. ఇప్పుడు ఆ నీళ్ళని వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటి కోసం చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీటెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు. ఆవాలు జీలకర్ర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలని ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని పసుపు కూడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న అలసందలు కూడా తీసుకొని ఇందులోకి వేసుకోవాలి పోపులోకి. ఇప్పుడు పోపు అనేది అలసందలకు మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఉప్పు కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఉండాలండి, నేను చూపిస్తున్న విధంగా. మరీ మెత్తగా ఫ్రై కావద్దు, అంత టేస్ట్ మంచిగా ఉండదు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా వేసి అంతా కలుపుకోవాలి.
అంతేనండి, మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్ అండ్ ఈజీ అలసందల గుడాలు రెడీ అయిపోయాయి. బొబ్బర్ల చాటు మీకు కావాలంటే ఇందులో లాస్ట్లో చాట్ మసాలా కానీ లేదంటే నిమ్మరసమైన పిండుకొని తినవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ తిన్నా కూడా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు మాత్రం డిన్నర్గా మాత్రం ఇవి తింటే చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుందండి. ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే కనుక ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటను క్లిక్ చేయండి. Thank you for watching.